కరీంనగర్ నగరపాలక సంస్థకు కేంద్ర ప్రభుత్వం వాటర్ ప్లస్ గుర్తింపు ఇవ్వడం గర్వకారణమని మేయర్ సునీల్ రావు అన్నారు. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా కరీంనగర్ నగరపాలక సంస్థకు ప్రతిష్టాత్మక వాటర్ ప్లస్ హోదా లభించింది. నిన్న కేంద్ర ప్రభుత్వం వాటర్ ప్లస్ ఓడిఎఫ్ హోదాల జాబితాను విడుదల చేసింది. దేశవ్యాప్తంగా పదిహేను మున్సిపాలిటీలకు ఈ హోదా లభించగా రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత కరీంనగర్ నగరపాలక సంస్థకు గుర్తింపు దక్కిందన్నారు. నగరంలో డ్రైనేజీ నీళ్లు నిలవకుండా సాఫీగా వెళ్లడం, మురుగునీటిని ఎన్టీపీసీ సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా శుద్ధీకరించి వివిధ నిర్మాణాలు, మొక్కలు, నర్సరీల పెంపకంకు వినియోగించడం, స్మార్ట్ టాయిలెట్లు నిర్మించి పరిశుభ్రంగా ఉంచడంతోనే ఈ గుర్తింపు వచ్చిందన్నారు. అనంతరం శానిటేషన్ కార్మికులను మేయర్ సునీల్ రావు స్వీట్లు తినిపించి మున్సిపల్ సిబ్బందిని అభినందించారు.
ఈ వాటర్ ప్లస్ అవార్డు రావడం కావచ్చు, గతంలో సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్లో దేశవ్యాప్తంగానే మరి రెండో స్థానం పొంది నాలుగు కోట్ల రూపాయల క్యాష్ ప్రైజ్, అంటే నాలుగు కోట్ల రూపాయల నగదు బహుమతి వస్తే కూడా ఆ నాలుగు కోట్ల రూపాయలని కూడా మేము శానిటేషన్ పరంగానే ఖర్చు చేయడం జరిగింది. శానిటేషన్ మెరుగుపరచడానికి, శానిటేషన్లో ఇంకా మార్పులు తీసుకురావడానికి, ఇంకా అవసరమైన యంత్రాలు కొనుగోలు చేయడానికి దీన్ని మాత్రమే మేము ఉపయోగిస్తాము. కాబట్టి శానిటేషన్ మించిన పని నగరపాలక సంస్థలు ఏది ఉండదు. ప్రజలు ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొనే కార్యక్రమం కూడా శానిటేషన్ కాబట్టి ఆ శానిటేషన్ని మెరుగుపరచడానికి ముఖ్యంగా ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. మాకు ఎల్లవేళలా కూడా మరి అప్పుడు మంత్రిగా ఉన్నా కానీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ మా గంగుల కమలాకర్ గారు కావచ్చు, మరి జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, మరి ఏసీఎల్బీగా ఎవరున్నా ఏసీఎల్బీ గారు కావచ్చు, అందరు కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించినారు. వారందరికీ కూడా నేను అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
మనకు స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఎర్లీ డేస్లో టాయిలెట్స్ యొక్క కన్స్ట్రక్షన్కి టోటల్గా ఓపెన్ డిఫెకేషన్ ఫ్రీ చేయటానికి, తర్వాత పబ్లిక్ టాయిలెట్స్ యొక్క నిర్మాణం కోసం మనం ఎర్లీ స్టేజ్లో కృషి చేయటం జరిగింది. దానిలో భాగంగా మన దగ్గర ఇరవై రెండు పబ్లిక్ టాయిలెట్స్, రెండు కమ్యూనిటీ టాయిలెట్స్, తర్వాత రెండు టీ she toilets, తర్వాత మొబైల్ she toilet, తర్వాత బయో టాయిలెట్, ఇట్లాంటివన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అదే క్రమంలో ఒక క్రమ పద్ధతిలో మనము ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ, తర్వాత ఓడిఎఫ్ ప్లస్, తర్వాత ఓడిఎఫ్ ప్లస్ ప్లస్, ఇప్పుడు వాటర్ ప్లస్ని సాధించడం జరిగింది. సో మనకి ఈ కార్యక్రమంలో భాగంగా టాయిలెట్సే కాకుండా బేబీ ఫీడింగ్ రూమ్స్, తర్వాత డైపర్ చేంజింగ్ రూమ్స్, తర్వాత శానిటరీ నాప్కిన్ వెండింగ్ మిషన్స్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది.